తిరుచానూరు మార్కెట్ యార్డ్ AMC డైరెక్టర్ గా అవకాశం కల్పించిన చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులవర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేసిన షేక్ ముంతాజ్ బేగం 2009లో తెలుగుదేశం పార్టీ నందు చేరి క్రియాశీలకంగా పనిచేస్తూ పార్టీ ఆదేశాల మేరకు పలు పదవులు బాధ్యతగా నిర్వహించినందుకు గాను నన్ను గుర్తించి నేడు ఏఎంసీ డైరెక్టర్లుగా అవకాశం ఇచ్చారని తెలిపారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేశారని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఉద్యోగస్తులకు నియామక పత్రాలు కూడా అందజేశారని తెలిపారు. చంద్రగిరి గడ్డ మీద దాదాపు 25 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా పులవర్తి నాని ఎగరవేశారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రజా సమస్యలపై నిరంతరంగా శ్రమిస్తున్నారని, ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కారం చేసే విధంగా ముందుకు కొనసాగుతున్నారని, రాబోవు కాలంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని పులవర్తి నాని ఇంకా అభివృద్ధి చేస్తారని ముంతాజ్ బేగం ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. నాకు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇచ్చిన మన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సూపర్ 6 సూపర్ హిట్ కావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. సూపర్ 6 సూపర్ హిట్ అనంతపురం సభల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారము ఆటో సోదరులకి 15,000 ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారము మెగా డిఎస్సి అమలు చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము మెగా డిఎస్సి నిర్వహించి నియామక పత్రాలు అందజేశారు. 25 సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరవేయడం కేవలం నాని అన్న కృషి. యువతకు పెద్దపీట వేస్తున్నారు. మహిళా సమస్యల్ని తొందరగా పరిష్కరిస్తున్నారు. పేరూరు పంచాయతీలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డుదైతే కానీ, చెరువుదైతే కానీ, శ్మశానందైతే కానీ నాని అన్న వచ్చిన తర్వాత మా సమస్యలన్నీ క్లియర్ అయిపోయినాయి. అన్ని సమస్యలకి చక్కగా పరిష్కారం అందజేయడం జరిగింది. 2009లో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మా పని గుర్తించి మాకు తెలుగుదేశం పార్టీ నుంచి జిల్లా మహిళా సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి మేము వీరాభిమానులం.
పులివర్తి నాని అన్న గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇవ్వడం మాకు నా మీద నమ్మకం ఉంచి పదవి ఇచ్చినందుకు రైతులకు మార్కెట్ డెవలప్మెంట్కు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకం ఉంచి పదవి ఇచ్చినందుకు రైతులకు మార్కెట్ డెవలప్మెంట్కు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై నాని గారు.